జగ్గయ్యపేట పట్టణంలో శ్రీ గోపయ్య స్వామి శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ అమ్మవారి రంగుల మహోత్సవ కార్యక్రమం భక్తుల సందడితో ఘనంగా జరిగింది. ఈ నెల ఐదవ తేదీ ఉదయం పెనుగంచి ప్రోలు గ్రామం నుంచి అమ్మవారి విగ్రహాలను శోభాయాత్రగా జగ్గయ్యపేటకు తీసుకొచ్చారు. మార్గ మధ్యంలో అడుగడుగున భక్తులు నీరాజనాలు పలికారు. డప్పులు, వాయిద్యాలు, పూలతో ఆధ్యాత్మిక వాతావరణం నెలకొంది. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీస్ శాఖ ముందస్తు చర్యలు తీసుకుంది. ఎన్టీఆర్ జిల్లా కమిషనరేట్ పరిధిలో పోలీస్ సిబ్బంది ప్రత్యేక బందోబస్తు ఏర్పాటు చేసి భక్తులకు పూర్తి భద్రత కల్పించారు. ఆలయ సిబ్బంది, అన్ని శాఖల ప్రభుత్వ ఉద్యోగులు కార్యక్రమ ఏర్పాట్లలో చురుకుగా పాల్గొన్నారు.
లోకల్ సైకిల్గా ఉండే కానీ మన సీనియర్స్ చెప్పిన మాట, మా డీసీపీ గారు కానీ, నేను గారు కానీ, ఉన్నటువంటి ఈ ఆఫీసర్స్ కానీ గతంలో ఇక్కడ పనిచేయలేదు. మన గత అనుభవం లేదు. గత ఆఫీసర్లు చెప్పిన దాని ప్రకారం భయపడ్డాం. రెండు వేల ఇరవై నాలుగులో ఈ చిన్న తిరునాళ్ళలో ఈ పశువుల ఊరేగింపులో కొన్ని గొడవలు జరిగి మనం ఇబ్బంది పడ్డాం. మళ్ళీ అలాంటి ఇబ్బంది ఏమొస్తుందని కొంచెం భయపడ్డాం. నిజంగా ఆ గోపయ్య సమేత తిరుపతమ్మ అమ్మవారు మన ముందుండి మనం ఒక ప్రణాళిక అనుకోవడం, మన సిపి సార్, మన డీసీపీ గారు ఆ ప్రణాళిక ప్రకారంగా కార్యాచరణ చేసి లోకల్గా ఉన్నటువంటి నాయకులు మన అందరి సహకారంతో ఎన్ రూట్ కానివ్వండి, ఎవరికి చెప్పిన పని వాళ్ళు సక్రమంగా నిర్వర్తించడం వల్ల మనం ఈ రంగుల మహోత్సవం కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేయగలిగాం. ఇదంతా మనందరి సమిష్టి కృషి. హోంగార్డ్ దగ్గర నుంచి సిపి గారి వరకు కూడా అందరు సమిష్టి కృషి, ఎక్కడ కూడా ఎవరితో చిన్న మాట పడకుండా ప్రతి ఒక్కరూ కూడా ఇవాళ హర్షించే విధంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించామంటే అదంతా గోపయ్య సమేత తిరుపతమ్మ తల్లి అనుగ్రహంతో ఇదంతా జరిగిందని నా ప్రగాఢ విశ్వాసం. మరి మీరందరూ భగవంతుడు ఏదైనా భగవంతుడు అనేవాడు ఉన్నాడని నమ్ముతారుగా.
అంతే సార్.
ఆ భగవంతుని కృపా కరుణ కటాక్ష ఆశీర్వాదం అనుగ్రహంతో మనందరం శక్తికి మించి పనిచేసి మనకి ఏదైతే బాధ్యత అప్పగించారో బాధ్యతాయుతంగా పనిచేయడం వల్ల ఇంత సక్సెస్ వచ్చింది. దీని మీద మీడియా సోదరులే చెప్పాలి.
సార్ బాగా చేశారు సార్, చాలా బాగా చేశారు.
అంటే మేము మా గురించి చెప్పుకోవడం కాదు, మీ మీ పరంగా కూడా మేము చేసిన మేము అన్నీ బాగా చేస్తాం అనుకోవడం మా అవివేకం.
అవును మన సార్.
మాలో కూడా కొద్ది గొప్ప లోటుపాట్లు ఉంటాయి. అవేవో చెప్తే నెక్స్ట్ టైం ఇది జరగకుండా మేము సరిదిద్దుకుంటాం.
రెక్టిఫై చేసుకో.
Very good, very Very good.
చాలా బాగా చేశారు. పార్టీలు విరుద్ధంగా.
ఒకసారి జరిగే ఈ రంగుల మహోత్సవం కార్యక్రమంలో భాగంగా మా గౌరవ సిపి గారి ఆలోచన మేరకు, మా గౌరవ డీసీపీ లక్ష్మీనారాయణ గారి స్వీయ పర్యవేక్షణలో సుమారు నూట యాభై మంది సిబ్బంది ఈ బందోబస్తులో పాల్గొనడం జరిగింది. ఈ బందోబస్తు ముఖ్య ఉద్దేశం అమ్మవారు, ఇది గోపయ్య అమ్మవారి కృపా కరుణా కటాక్ష ఆశీర్వాదం సక్సెస్ అయ్యింది. కాబట్టి అందరికీ కూడా ఈ మీడియా ద్వారా నేను ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇదే స్ఫూర్తితోటి రేపు ఇరవై తారీఖు ఉదయం జగ్గయ్యపేట నుంచి బయలుదేరి చల్లపల్లి, గట్టు భీమవరం, లింగగూడెం మీదుగా మళ్ళీ పెనుగంచిప్రోలు రంగుల మండపం ఉత్సవం చేరుకుంటాయి. పల్లకి ద్వారా ఈ కార్యక్రమం జరుగుతుంది. ఇప్పుడు ఎవరెవరైతే సహాయ సహకారాలు అందించారు, వారి యొక్క ప్రతి సహాయ సహకారాలు కూడా రేపు కార్యక్రమంలో, అదేవిధంగా ఒకటో తారీఖున జరగబో కళ్యాణంలో కూడా మాకు అందించి ఎక్కడ కూడా చిన్న ఇన్సిడెంట్ జరగకుండా ఈ కార్యక్రమాలను పూర్తి చేయాలని అందరినీ కూడా మీడియా ద్వారా నేను కోరుకుంటున్నాను. Thank you.